హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ క్లాత్తోనే చాలా అందమైన piping ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే ఏ కలర్ క్లాత్ అయినా సరే చాలా ఈజీగా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. అంటే లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ అనమాట. కాటన్ లైనింగ్ తోటి అస్సలు వేయకూడదు, ఎందుకంటే అది షేడ్ అయిపోతుంది కలర్ అనేది. మనం ఉతికే కొద్దీ కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి మనకి ఆటోమేటిక్గా ఫినిషింగ్ కూడా మిస్ అయిపోతుంది. అందుకని పాలిస్టర్ క్లాత్లు మాత్రమే తీసుకోవాలి. అస్సలు కలర్ పోవండి, చాలా బాగుంటాయి. రీజనబుల్ కాస్ట్. మీటర్ వచ్చేసి 30, 25 అలా ఉంటుంది. ఒక మీటర్ అంటే దగ్గర దగ్గర ఒక 5-6 బ్లౌజుల వరకు వేసుకోవచ్చు. మొత్తం నెక్, హ్యాండ్స్, అదేవిధంగా నడుము అవన్నీ వేసుకోవచ్చు. కాబట్టి మీకు రీజనబుల్ కాస్ట్లో piping కావాలనుకుంటే ఈ క్లాత్ అయితే బెస్ట్ అండి. అయితే ఇప్పుడు చూడండి, కొద్దిగా సెట్టింగ్ చేశాను. చూసారా, పాదం అనేది ఇటు సైడ్కి వచ్చింది, అంటే సూది అనేది అటువైపుకి వెళ్ళింది, సూది పక్కన కొద్దిగా గ్యాప్ ఉంది. అలా చేసుకుంటే మనకి piping అనేది చాలా బాగుంటుంది. ఒక సిస్టర్ అడిగారు, ఒకసారి సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది అక్క, ప్రతిసారి చేసుకోవాలని. అవసరం లేదండి, ఒక్కసారి చేసుకున్నామంటే సరిపోతుంది మనకి, ఇంకా ప్రతిసారి అవసరం లేదు. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ మీకు ఇబ్బంది అయినా కూడా తర్వాత కుట్టగా కుట్టగా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుందండి. చూడండి, ఇలాగా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మనం చేతిని లూజ్ రాకుండా చూసుకోవాలన్నమాట. మనకి థ్రెడ్ అనేది లూజ్ రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సన్నగా వస్తుందండి. ఎంత పొడుగు కావాలంటే అంత తీసుకోండి, ఇంకా ఎక్కువ తక్కువ అవసరం లేదు. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత పాదం ఇంచు అంత ఉంచుకుని, అంటే మీకు ఖర్చు ఎంత కావాలో అంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. మిగతాదంతా కట్ చేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి piping క్లాత్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. అంటే నేను సెట్టింగ్ ఇటువైపు ఎడమ చేతి వైపుకి నాకు సూది వచ్చేటట్టు పెట్టుకున్నాను కదా, కుడి చేతి వైపుకి గ్యాప్ వచ్చింది. అందుకు నేను కూడా థ్రెడ్ ఎట్టయితే ఉందో అటు కుడి చేతి వైపుకి వచ్చేటట్టు పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. పాలిస్టర్ క్లాత్తోనే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి. తర్వాత వచ్చేసి దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఇది కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకోండి. ఒకసారి గోరుతో గీకేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా, థ్రెడ్ పక్కనే పడేటట్టు, ఎక్కడ లూజ్ రాకుండా. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. సో అయిపోయింది కదా, లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా హైలైట్ అవుతుంది కదా.
మొత్తం కూడా ఇలాగ నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ వేసుకోండి. వీళ్ళు స్టిచ్ వేయమన్నారన్నమాట. అంటే లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉండటానికి ఈ టిప్ కూడా బాగా ఉపయోగపడుతుంది మనకి. తర్వాత మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోండి. చేతితోటి అద్దుకుంటూ జాయిన్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. కొద్దిగా ఒరిజినల్ క్లాత్ ఎక్కువే పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి ఎప్పుడైనా లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసుకోవాలి కదా, ఎందుకు వచ్చిందని చెప్పేసి ముందుగానే కొంచెం ఎక్కువ పెట్టుకుంటానమాట. అవసరమైతే నేను హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కొద్దిగా క్లాత్ అనేది జాయిన్ చేస్తాను. సో ఇది అయిపోయిందండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో మీరు ప్రాసెస్ అయితే చేయాలి. చూడండి, మనకి ఒక 15-20 రూపీస్ కూడా క్లాత్ పట్టదండి, 15 రూపీస్ అంతా పడుతుంది. మనకి క్లాత్ తక్కువ రేటే కదా, క్లాత్ తక్కువ రేటు కాబట్టి మనకి కాస్ట్ అనేది ఎక్కువ పడదు. గోల్డ్ కలర్ క్లాత్ అయితే మీటర్ వచ్చేసి 140 అండి. ఇది వచ్చేసి 25-30 ఉంటుంది కాబట్టి మనకు కూడా కొంచెం బెనిఫిట్గానే ఉంటుంది బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా, క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా బెస్ట్ అండి. కలర్ అస్సలు పోదు. ఇది అయిపోయిన తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. దీని మీద పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసి గోరుతో గీకేయండి. గోరుతో గీక్కుని మళ్ళీ ఫోల్డింగ్ చేసేయండి. మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలాగా చూసారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఎక్కడ ముడత రాదండి అరిచేతి సహాయంతో చేసుకున్నామంటే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ నేను కొంచెం ఎగస్ట్రా పెట్టుకుంటాను చెప్పాను కదా. మిడిలో టక్ ఇచ్చేసేయండి. సో ఫైనల్గా మనకి ఎంత అందమైన piping రెడీ అయిపోయింది చూసారా, రీజనబుల్ కాస్ట్ తోటి చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. సో మీరు కూడా ఇలాగే రీజనబుల్ కాస్ట్ తోటి మీ బిజినెస్ని డెవలప్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.